Audio Jungle. Audio Jungle.
When he arrives, I request. Thank you. Wing Commander NK Bose Garu.
Very good morning to all of you. ప్రపంచ అవయవదాన దినోత్సవ సందర్భంగా ఆర్గాన్ డొనేషన్ యందు గౌరవనీయులైనటువంటి collector and district magistrate Shri MN Harendra Prasad గారిని ముఖ్య అతిథిగా విచ్చే మరియు గెస్ట్ ఆఫ్ ఆనర్గా విచ్చేసిన మనం విఎంఆర్డిఏ కమిషనర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కూడా ఇన్వైట్ చేశాం.
దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ అయ్యి 8 మందికి ప్రాణదానం చేయొచ్చు. సీనియర్ యొక్క అవయవాలతో కొంతమంది జీవితాల్లో ఏదైనా వెలుగు నింపండి. చిరంజీవులుగా మిగులుతారు. జీవన్దాన్ సంస్థ.
బ్రెయిన్ డెడ్ అయిన ఒక వ్యక్తి ద్వారా సేకరించిన అవయవాల ద్వారా 8 మంది జీవితాల్లో వెలుగు నింపగలరు. అవయవ జీవన్ దాన్ ఆంధ్రప్రదేశ్.
If you can think for one moment very clearly, to donate organs. It is one gift that takes nothing away.
కుర్చీలు కొన్ని ఉన్నాయా? అవి ఆ సైడ్ నేసి.
నేను చెప్తాలేండి.
సభ అధ్యక్షుడు రాంబాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు కమిషనర్ గారు సంపత్ గారికి, doctors from different organizations, from Red Cross Doctor Shiva Nagendra Reddy, Professor HOD Doctor Prasad, Nephrology Department, doctors from Apollo Hospital, Care Hospital, KIMS Icon, Medicover, Pinnacle, RK, Seven Hills and Trust Hospital. ఇక్కడ వచ్చేస్తున్నటువంటి అవగాహన చాలా తక్కువ ఉంది. సో ఆర్గన్ డొనేషన్ మనం చేస్తే ఏ విధంగా అది రెసిపియంట్కి చేరుతుంది, అది సరిగా చేరుతుందా, దాన్ని డొనేట్ చేయడం వల్ల మనకేదైనా ఇబ్బంది కలుగుతుందా, ఇలాంటి ఉపయోగాలు చాలా ఉన్నాయి. My request to the audience here is, please educate the public. You are the people who will be in constant touch with them, and whenever a specialist says, ఇప్పుడు నేను చెప్పడానికి as doctors, as nurses, as other health staff మీరు చెప్పడానికి చాలా తేడా ఉంది. ఎందుకంటే మీరు ఆ సెక్టార్లో ఉన్నారు కాబట్టి, హెల్త్ గురించి అవగాహన ఎక్కువ ఉంది కాబట్టి మీరు చెప్తే దాన్ని అక్సెప్ట్ చేసే మెంటాలిటీ ప్రజల మధ్యలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు you should become the champions for this cause. ఈ ఆర్గన్ డొనేషన్ని మనం ఒక మూమెంట్గా ముందుకు కొనసాగించాలంటే మీ యొక్క పాత్ర చాలా చాలా కీలకం. We are taking baby steps in that direction. Definitely this quantum jump in the number of organ transplants from 60s and 70s to 146, గత 7 నెలల్లోనే మనం 146 మార్పిడి మనం చేయడం జరిగింది, which is a big achievement. I'm not taking away any of your efforts. It's a very big achievement, but this is just the tip of the iceberg. There is so much that all of us can do. So అది మనం అందరూ కూడా ముందుకు తీసుకువెళ్ళాలి. Yesterday I was in Tata Memorial Hospital, the cancer hospital. So అక్కడ వెళ్ళినప్పుడు I could see the plight of the patients, and I could see even for blood there is so much effort required to find donors. So the starting point is blood donation, starting point is platelet donation.